నమస్తే, నేను మీ సతీష్. SIT ఛార్జ్ షీట్లో YS Bharathi పేరు, ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారినటువంటి చర్చ. మరి ఏ అంశంలో ఏ రకంగా భారతిరెడ్డి గారి పేరుని SIT అధికారులు ఛార్జ్ షీట్లో పొందుపరచబోతా ఉన్నారు అనేటువంటిది ఒక్కసారి పరిశీలనలోకి వెళ్తే, ఏదైతే SIT దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమాన్ని కానీ లేదా SIT అధికారులు ప్రదర్శిస్తున్నటువంటి దూకుడు, మరి ఆ క్రమంలో బయటపడుతున్నటువంటి కీలకమైనటువంటి ఆధారాలు, మరి అవి చూస్తే మాత్రం అసలు విస్తుపోయేటువంటి విషయాలు. అంటే గడిచిన 5 ఏళ్లు కూడా ఏ రకంగా ఈ మద్యం కుంభకోణం జరిగింది, అందులో ఏ రకంగా ముడుపులు తీసుకోవడం కావచ్చు, లేదంటే గనక మరి ఆ పెంచినటువంటి ధరలతోటి ఎలాగ వందల వేల కోట్ల రూపాయలు ఈరోజు వస్తున్నటువంటి ఆరోపణలన్నీ కూడా వాస్తవం అనిపించే విధంగా వాటికి సంబంధించినటువంటి ఆధారాలు ఒక్కొక్కటి కూడా బయటకు వస్తూ ఉంటే ప్రజలు కూడా విస్తుపోతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మరి ప్రధానంగా ఈ కేసులో తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామం ఏమిటి అంటే, A33గా ఉన్నటువంటి Chevireddy Bhaskar Reddy స్నేహితుడు, ఆయన ముఖ్య అనుచరుడు, అలాగే మద్యం కుంభకోణం కేసులో A34 నిందితుడుగా ఉన్నటువంటి Venkatesh Naidu, మరి ఆయనని కూడా అరెస్ట్ చేశారు. వీళ్ళిద్దరూ ఏదైతే కొలంబో పారిపోవడానికి అని చెప్పి బెంగళూరు ఎయిర్పోర్ట్కి వెళ్ళినటువంటి క్రమంలో వీళ్ళ పైన ఉన్నటువంటి రెడ్ కార్నర్ నోటీసులు మరి బెంగళూరు ఎయిర్పోర్ట్ పోలీసులు ఆపేశారు. ఆ తర్వాత ఏపీ పోలీసులకు సమాచారం ఇవ్వటం, మరి ఈ క్రమంలో ఏదైతే గనక SIT అధికారులు కూడా అక్కడికి వెళ్ళి అటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఇటు వెంకటేష్ నాయుడిని వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేసి తీసుకొచ్చినటువంటి క్రమం, మరి అరెస్ట్ అయినటువంటి వెంకటేష్ నాయుడిని విచారణ చేస్తున్నటువంటి క్రమం, మరి ఆయన మొబైల్ని కూడా SIT అధికారులు స్వాధీనం చేసుకుని మరి అందులో కూడా ఏమైనా డేటా ఉందా, ఏ రకమైనటువంటి డేటా ఉంది అనేటువంటిది దాన్ని కూడా దర్యాప్తు చేస్తున్న క్రమంలో గతంలో ఇదే Venkatesh Naidu మరి ఒక డెన్ ఇన్ఛార్జ్గా ఉంటూ ఆయన దగ్గరకు వచ్చినటువంటి డబ్బుల్ని, మరి అది ఏ సంవత్సరం ఏమిటి అనేటువంటిది ఇంకా పూర్తి వివరాలు బయటకు రాలేదు, కానీ ఆ లెక్క పెడుతూ డబ్బుల్ని లెక్క పెడుతూ వాటిని తన సెల్ ఫోన్లో చిత్రీకరించుకుని మరి పని అయిపోయిన తర్వాత దాన్ని డిలీట్ చేసేసారు. అంటే అది బహుశా జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిలీట్ చేసి ఉంటారు. వాటిని ఈ రోజున రికవర్ చేసేటువంటి క్రమంలో SIT అధికారులకి ఎన్క్రిప్టెడ్ వీడియో కింద బయటకు వచ్చింది. ఆ వీడియో కూడా గడిచిన 2 రోజులుగా సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున వైరల్ గా మారినటువంటి పరిస్థితి. అయితే ఆయనకి సంబంధించి కేవలం ఆ వీడియో బయటకు రావడమే కాకుండా అప్పటికప్పుడు ఏదైతే గనక అప్పటి నుంచి కూడా ఈయనకు సంబంధించినటువంటి కొన్ని ఫోటోలు, ఏడాదికి 5 లక్షల రూపాయల వార్షిక ఆదాయం, అంటే ఆదాయం కూడా లేనటువంటి వ్యక్తి, ఏడాదికి 5 లక్షల ఇన్కమ్ కూడా లేదు వెంకటేష్ నాయుడికి, ఆయన హీరోయిన్లతోటి స్పెషల్ ఫ్లైట్లలో ప్రయాణం చేశారు. అంతేకాకుండా ఏదైతే ఒక సీఎంకో లేదా మినిస్టర్లకో లేదా ఒక చీఫ్ విప్కో లేదా ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు వీళ్ళకి మాత్రమే ప్రయాణం చేయడానికి అనుమతి ఉన్నటువంటి ప్రోటోకాల్ వాహనం, ఆ రెడ్ కలర్ ఏదైతే బుగ్గ ఉంటుందో అది కలిగినటువంటి వాహనంలో ఈయన తిరిగాడు, స్పెషల్ ఫ్లైట్లలో ప్రయాణం చేశాడు. అంతేకాక ఈ రకంగా ఒక డెన్ ఇన్ఛార్జ్గా ఉంటూ వందల వేల కోట్ల రూపాయలు మొత్తం అంతా కూడా ఈయన హ్యాండ్ ఓవర్లోనే ఉండేవి, ఈయన చేతుల మీదగానే ఎక్కడెక్కడికి చేరాలి, బిగ్ బాస్ దగ్గరికి చేరడానికి కూడా మరి మధ్యలో కీలకమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ చేరవేసేది ఈయనే అని చెప్పేసి అని కూడా ఈ రోజున స్పష్టమవుతున్నటువంటి పరిస్థితులు ఆ వీడియో చూసిన తర్వాత. అయితే ఎవరి Venkatesh Naidu, మరి ఈయనకి ఇంత ప్రాధాన్యత ఎక్కడొచ్చింది? అసలు ఒకవైపున జగన్మోహన్ రెడ్డి గారితో ఫోటోలు దిగాడు, ఇంకో వైపున చూస్తే ఇక్కడ కేటీఆర్ గారి ఏది బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మరి ఆనాటి మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ గారు ఆయన పుట్టినరోజుకి ఈయన ఫ్రంట్ పేజ్ యాడ్లు ఇవ్వటం, ఇంకో వైపున చూస్తే కవిత గారితో ఫోటోలు దిగుతాడు, సినిమా హీరోయిన్లతోటి స్పెషల్ ఫ్లైట్లలో వెళ్తూ సెల్ఫీలు దిగటం, వాళ్ళతోటి ఫోటోలు దిగి అవన్నీ కూడా ఉన్నాయి. అనేక మంది రాజకీయ ప్రముఖులతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అలాగే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ, అందులో ఉన్నటువంటి రాజకీయ ప్రముఖులతోటి వాళ్ళ అధికారంలో ఉన్నటువంటి సమయంలో ఎంతో సన్నిహితంగా వాళ్ళతోటి మెసులుకున్నటువంటి ఆ ఫోటోలు వీడియోలు కూడా ఈ రోజున సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి క్రమంలో అసలు ఎవరి Venkatesh Naidu, ఏమిటి ఈయన పాత్ర అనేటువంటిది కూడా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీరెడ్డి గారికి Venkatesh Naidu సన్నిహితమైనటువంటి వ్యక్తి అనేటువంటి కొన్ని ప్రచారాలు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. అందుకే ఆవిడ మెప్పు పొందడానికి, భారతీరెడ్డి గారి మెప్పు పొందడానికి గతంలో అందరికీ గుర్తుండే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఉగాది సంబరాలు అని జరిపినప్పుడు తాడేపల్లి ప్యాలెస్ దగ్గర గుడి సెట్ వేయించారు. తిరుమల సెట్ని తాడేపల్లి ప్యాలెస్ దగ్గర వేయించారు. మరి ఆ సెట్ వేయించింది ఎవరయ్యా అంటే ఆ సెట్ మొత్తం అంతా కూడా ఏర్పాటుకి ఆర్ట్ డైరెక్టర్గా వ్యవహరించినటువంటి వ్యక్తి ఇదే Venkatesh Naidu. దాదాపు 5 కోట్ల రూపాయలు ఆ సెట్ వేసి అక్కడ కార్యక్రమం నిర్వహించినందుకు కూడా 5 కోట్ల రూపాయలు తీసుకున్నటువంటి వ్యక్తులు. మరి ఇదే Venkatesh Naidu, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళిద్దరూ కూడా ఆర్ట్ డైరెక్టర్లుగా వ్యవహరించి మరి భారతీరెడ్డి గారి దగ్గర మెప్పు పొందడం, తద్వారా ఆవిడకి దగ్గరయ్యి మరి ఈ కుంభకోణం మరి ఏదైతే జరుగుతూ ఉందో మద్యం కుంభకోణం, మరి దీంట్లో ఉండేటువంటి ఆర్థిక లావాదేవీలు వీటన్నిటిని కూడా భారతీ సిమెంట్స్లోకి తరలించడం. మరి ఆ సమయంలోనే వెంకటేష్ నాయుడికి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి, గోవిందప్ప బాలాజీకి కూడా మరి ఏవైతే పరిచయాలు అయినట్లుగా కూడా కొన్ని కథనాలు మరి ప్రచారంలోకి వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఆ సెట్ వేయించడానికి కారణం కూడా ఏమిటి అంటే అందరికీ తెలిసిందే, మరి భారతీరెడ్డి గారు సహజంగానే ఆవిడకి హిందూ దేవుళ్ళు అంటే ఇష్టం ఉండదు అనుకుంటా. ఆవిడ ఎప్పుడూ కూడా ఏ గుడికి వెళ్ళరు. సహజంగా ఏ రాజకీయ నాయకులైనా కూడా ఓకే, జగన్మోహన్ రెడ్డి గారినే 14 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్థానంలో మనం చూసుకుంటే ఆయన 2019 ఎన్నికలకు ముందు ఏదో ఆ స్వరూపానంద స్వామి హరిద్వార్కో హృషికేశ్కో తీసుకెళ్లి అక్కడ ఈయనకి హిందూయిజం ఇప్పించారు అని చెప్పేసి ఏదో ఆ ఫోటోలు వీడియోలు అప్పట్లో వైసీపీ వాళ్ళ ప్రచారాలు మనం చూసుకున్నాం. కానీ ఏనాడు కూడా ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ గుళ్ళకి వెళ్ళినట్టు, ఏ గుడికైనా వెళ్ళి ఆయన ఇచ్చేసినట్లుగా మనం చూడాల. పోనీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ సమయంలో భారతీరెడ్డి గారు కూడా ఆయనతో వెళ్ళలేదు, కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రం ఖచ్చితంగా కొన్ని సందర్భాలు ఉంటాయి. ఆ సందర్భాల్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి సతీ సమేతంగా కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఉదాహరణకి చూస్తే తిరుమల బ్రహ్మోత్సవాలే చూసుకుందాం. తిరుమల బ్రహ్మోత్సవాల్లో శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి ముఖ్యమంత్రి వెళ్తే ఆయన సతీ సమేతంగానే స్వామివారికి పట్టు వస్త్రాలు అనేటువంటిది సమర్పించాలి. కానీ భారతీరెడ్డి గారు మాత్రం అక్కడికి వెళ్ళరు. ఏనాడు కూడా భారతీరెడ్డి గారు గడిచిన 5 ఏళ్లలో శ్రీవారి బ్రహ్మోత్సవాలప్పుడు, తిరుమల స్వామివారి బ్రహ్మోత్సవాలప్పుడు ఒక్కటంటే ఒక్కసారైనా కూడా తిరుమలకు వెళ్ళారా జగన్మోహన్ రెడ్డి గారి వెంట? ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, ముఖ్యమంత్రిగా సతీమణి కదా, ఏనాడైనా సతీ సమేతంగా జగన్మోహన్ రెడ్డి గారు పట్టు వస్త్రాలు సమర్పించారా? లేదు. ఒంటికాయ సొంటిగాళ్ళలాగా జగన్మోహన్ రెడ్డి ఒక్కడే వెళ్తాడు, ఆయన వెంట వైసీపీ నాయకులు కొంతమంది వెళ్తారు. దానిపైన పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి. అలాగే ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయానికి అక్కడ పట్టు వస్త్రాలు సమర్పించడానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా సతీ సమేతంగా వెళ్ళాలి. కానీ అక్కడ కూడా భారతిరెడ్డి గారు రారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడు మాత్రమే వెళ్తాడు. కానీ ఎలాగైనా కూడా హిందూ ఓట్లు మనం కొల్లగొట్టాలి, హిందువుల్ని మన వైపు తిప్పుకోవాలి, వాళ్ళ ఓట్లు మనకి వేయించుకోవాలని చెప్పి రాజకీయంగా దేవుళ్లను కూడా వాడేస్తూ ఎక్కడైనా కూడా ఎవరైనా స్వామివారి దగ్గరికి వెళ్తారు, స్వామివారి ఆలయానికి, స్వామివారి కోవెలకి వెళ్తారు. కానీ జగన్మోహన్ రెడ్డిను ఆయన సతీమణి భారతిరెడ్డి గారు ఏం చేశారు? వీళ్ళకి హిందూ దేవుళ్ళు అంటే ఇష్టం ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటారు, నేను నాలుగు గోడల మధ్య కూర్చుని బైబుల్ చదువుకుంటాను. ఇక్కడ ఎవరి వ్యక్తిగతమైనటువంటి అంశాలు, వాళ్ళ వాళ్ళ ఇష్టాలు ఏమిటి, వాటిని గురించి నేను ప్రస్తావించట్లేదు. కానీ కేవలం రాజకీయం కోసం నాటకాలు ఆడడం అనేటువంటిది చాలా తప్పు అని చెప్పి ఈ రోజున ప్రతి ఒక్క ప్రజాస్వామ్యవాది నుంచి కూడా వస్తున్నటువంటి విమర్శ. అదే సెట్ వేయించుకున్నారు, స్వామివారి దగ్గరికి ఎవరైనా వెళ్తారు, స్వామివారి గుడికి వెళ్తారు. కానీ వీళ్ళు ప్రజల్ని నమ్మించడానికి, ప్రజల్ని మభ్యపెట్టడానికి, వాళ్ళని మోసం చేయడానికి జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వెచ్చించి వృధా చేస్తూ, వెచ్చించి కూడా కాదు, కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేస్తూ ఇంటి దగ్గర సెట్ వేయించుకున్నారు. ఆ సెట్ వేయించుకుని అక్కడైనా కూడా ఏదైతే అక్కడికి వచ్చినటువంటి పూజారి అక్కడ హారతి ఇచ్చి ఆ తీర్థం తీసుకొచ్చిస్తే భారతిరెడ్డి గారు అదే తీర్థాన్ని పక్కన పారబోసినటువంటి పరిస్థితులు మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రసాదం తీసుకుని ఆ ప్రసాదాన్ని పక్కన పడేసినటువంటి ఇది చూసాం. ఆ సందర్భంలోనే కదా జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి. గుడి సెట్ వేయించినటువంటి గుడి సెట్ వ్యక్తి అని చెప్పేసి ఆయన విమర్శించారు అందరూ సోషల్ మీడియా వేదికగా కూడా, రాజకీయ పక్షాలు కూడా ఆయన విమర్శించినటువంటి పరిస్థితి. అయితే ఈ సందర్భంగానే Venkatesh Naidu, Chevireddy Bhaskar Reddy మరి భారతిరెడ్డి గారి మెప్పు కోసం, ఆవిడ్ని ప్రసన్నం చేసుకోవడం కోసం, తద్వారా ఈ కుంభకోణంలో కొంచెం ఎక్కువ లావాదేవీలు పొందొచ్చు, లాభాలు పొందొచ్చు అని చెప్పేసి అనే భావంతో ఈ రకంగా ఏదైతే గనక ఈ గుడి సెట్ వేయించడంలో ఆర్ట్ డైరెక్టర్ గా వాళ్ళ ప్రతిభను చూపించారు. ఆ తర్వాతే వీళ్ళకి గోవిందప్ప బాలాజీతో కూడా పరిచయాలైనాయి. ఇక అదే సమయంలో చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి పూర్తిగా ఆ తర్వాత గోవిందప్ప బాలాజీ తోటి ఇటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, అటు అలాగే Venkatesh Naidu వీళ్ళ సంప్రదింపులు ఈ క్రమంలోనే భారతీ సిమెంట్స్ లో కూడా పెద్ద ఎత్తున ముడుపులు మరలించారు. అంటే ఏవైతే ముడుపుల రూపంలో తీసుకున్నటువంటి డబ్బులు కావచ్చు, లేదా మద్యం కుంభకోణం కేసు ఏదైతే కనుక మద్యం కుంభకోణంలో మరి ఏవైతే డబ్బులు సంపాదించారో వాటన్నిటిని కూడా తమ జేబులు నింపుకున్నారో ఆ పేదల రక్తాన్ని పీల్చి వాటన్నిటిని కూడా ఇదే Venkatesh Naidu ద్వారా గోవిందప్ప బాలాజీకి చేరేవి. ఆయన నుంచి భారతీ సిమెంట్స్ లో కూడా ఎన్ రూట్ అయినాయి. ఇవన్నీ కూడా SIT అధికారులు మొన్న ఏదైతే హైదరాబాద్ లో ఉన్నటువంటి భారతీ సిమెంట్ కార్యాలయంలోని మరి గోవిందప్ప బాలాజీ ఆయనకు సంబంధించినటువంటి సిస్టమ్లు కావచ్చు, ఆయనకు సంబంధించినటువంటి హార్డ్ డిస్క్లు వాటన్నిటిని స్వాధీనం చేసుకుని వాటిని కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో వీళ్లకు ఉన్నటువంటి లింక్స్ కూడా బయటపడినట్లుగా విశ్వసనీయ వర్గాల నుంచి అయితే మాత్రం సమాచారం అందుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో అటు Chevireddy Bhaskar Reddy, ఇటు Venkatesh Naidu వీళ్ళిద్దరూ కూడా మరి ఏదైతే గనక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీరెడ్డి గారి మెప్పు పొందడం ద్వారా ఆవిడ ద్వారా ఏదైతే మరి ఈ కేసులో కూడా చాలా కీలకంగా మారారు. ఆ తర్వాతే వీళ్ళ పాత్ర అనేటువంటిది కూడా పెరిగింది. అవన్నీ కూడా ఈ రోజున SIT అధికారులు వాళ్ళు చేస్తున్నటువంటి దర్యాప్తు కావచ్చు, మరి వెంకటేష్ నాయుడుకి సంబంధించినటువంటి వీడియోలు అలాగే ఫోటోలు ఇవన్నీ బయటకు వచ్చిన తర్వాత ఇంకొన్ని సంచలనమైనటువంటి అంశాలు కూడా బయటకు వచ్చినాయి. ఏది అంటే ఎన్నికలకి ముందు జగన్మోహన్ రెడ్డి మరి ఏదైతే లండన్ తన కుమార్తెల్ని కలవడానికి వెళ్తున్నా అని చెప్పేసి అని ప్రత్యేక విమానంలో 92 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ప్రజాధనాన్ని, మళ్ళీ ఆయన సొంత డబ్బు కాదు, 92 కోట్ల రూపాయలతోటి ప్రత్యేక విమానంలో లండన్కి వెళ్ళొచ్చారు సతీ సమేతంగా. ఆ విమానంలో ఇదే Venkatesh Naidu కూడా ప్రయాణించాడు. వాళ్లతో పాటుగా Venkatesh Naidu కూడా లండన్ వెళ్ళాడు. మరి ఏమిటి Venkatesh Naidu ఇప్పుడు వరకు ఎన్నిసార్లు లండన్ వెళ్ళాడు, ఎన్నిసార్లు దుబాయ్ వెళ్ళాడు, ఆ ప్రత్యేక విమానాల్లో వెళ్ళడానికి ఈయనకు డబ్బులు సమకూర్చింది ఎవరు, అసలు ఈయన తీసినటువంటి ఆ వీడియో, ఈయన సెల్ ఫోన్లోంచి బయటపడ్డటువంటి ఆ వీడియోలో లెక్క పెడుతున్న డబ్బంతా కూడా ఎవరిది, అసలు ఈయన ప్రత్యేక విమానాల్లో ఒక్కడే ఉత్తగా వెళ్ళాడా, లేకపోతే మద్యం కుంభకోణంలో మరి పేదల రక్తాన్ని పీల్చి మరీ కూడా సంపాదించినటువంటి డబ్బు ఏదైతే ఉందో దానంతటినీ కూడా ఇక్కడి నుంచి ప్రత్యేక విమానాల్లో వాళ్ళు తీసుకెళ్లినటువంటి పరిస్థితులు ఉన్నాయా, ఇక్కడి నుంచి దేశాలు దాటించేశారా, ఈ రకంగా ప్రతి ఒక్క దానిపైన కూడా ఈ రోజున SIT అధికారులు దర్యాప్తు చేయాల్సినటువంటి పరిస్థితులు అయితే కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ కేసులో మరి Venkatesh నాయుడుని అదుపులోకి తీసుకుని మళ్ళీ ఒకసారి కస్టడీలోకి తీసుకుని ఆయన్ని విచారణ చేస్తే ఖచ్చితంగా ఈ కేసులో భారతీరెడ్డి గారి పాత్ర కూడా ఉంది అనేటువంటిది ఎస్టాబ్లిష్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా వెంకటేష్ నాయుడిని మళ్ళీ అదుపులోకి తీసుకుని ఏదైతే ఆయనకు సంబంధించినటువంటి వీడియో కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారినటువంటి ఫోటోలు ఏదైతే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారితో దిగిన ఫోటోలు, అలాగే హీరోయిన్లతో దిగిన ఫోటోలు, అలాగే పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఆనాటి అధికార పార్టీలో ఉన్న కీలక మంత్రులు వాళ్ళ పుట్టినరోజులకి ఈయన యాడ్లు వేయించడం, లేదా ఆనాడు ఏదైతే కనుక కవిత గారు ఆవిడతోటి కూడా దిగినటువంటి ఫోటోలు, ఇలాగా ఇవన్నీ ఉన్నటువంటి క్రమంలో ఈయనకి ఎవరెవరితోటి లింకులు ఉన్నాయి, ఎవరెవరితోటి ఈయన ఆ సమయంలో ఈ మద్యం కుంభకోణం కేసులో ఈ సంప్రదింపులు జరిపాడు, ఎక్కడెక్కడి నుంచి డబ్బులు ఎటువైపు ఎన్రూటింగ్ అయినాయి, ఈయన డెన్లో ఆ 5 ఏళ్ల కాలంలో ఎంత డబ్బుని డంప్ చేశారు, వాటిని ఏం చేశారు, ఎక్కడికి తరలించారు, ఇవన్నీ కూడా ఇప్పుడు నిగ్గు తేలాలి అంటే ఖచ్చితంగా వెంకటేష్ నాయుడిని మళ్ళీ కస్టడీలోకి తీసుకుని ఆయన్ని విచారణ చేస్తే మాత్రం ఇవన్నీ ఖచ్చితంగా బయటకి రావడమే కాదు, ఇందులో బిగ్ బాస్ ఎవరు, బిగ్ బాస్ ఒక్కళ్ళా లేదు ఇద్దరా అనేటువంటి అంశాలు కూడా స్పష్టమవుతాయి. మరి ఈ క్రమంలో బిగ్ బాస్ ఒక్కళ్ళు కాదు ఇద్దరు అంటూ జగన్మోహన్ రెడ్డి గారి పేరే కాదు భారతీరెడ్డి గారి పేరు కూడా బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.